గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం మా విజిత గురుజీ మనం ఏ పని చేసినా కూడా దానికి గురుబలం అనేది యాడైతేనే అది మంచి ప్రతిఫలం ఉంటుంది అంటారు అంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండాలి గురువు యొక్క అనుగ్రహం ఉండాలి భగవంతుడి యొక్క కృప ఉండాల్సిందే ఈ ముగ్గురులో అంటే ఎవరి ఆ యొక్క ఆశీర్వాదం మన లే పైన లేకపోయినా కూడా ఖచ్చితంగా మనకు ఒడిదొడుకులు అనేవి ఎదురవుతూనే ఉంటాయి అయితే విశేషంగా మనకి డిసెంబర్ మాసంలో నాలుగవ తారీఖున దత్త జయంతి రాబోతోంది ఆ రోజున మరి దక్షిణామూర్తి స్వామిని కానివ్వండి దత్తాత్రేయుని కానివ్వండి గురు స్థానాల్లో ఉన్న వీళ్ళందరినీ మనం ఏ రకంగా ఆరాధించవచ్చు వారందరికి మనం ఏ రకంగా కృతజ్ఞత తెలుపుకోవచ్చు ఏ రకంగా తెలుపుకుంటే గురు అనుగ్రహం మన పైన ఉంటుందో తెలియజేయండి తప్పకుండా స్వామి రామో మత్ సఖారామచంద్ర సర్వస్వమ్యే రామచంద్రో జానే రామో నా తల్లి రాముడు అన్నాడు తల్లే మొదట గురువు గురువు అంటే వేరే ఎవడో ఉండడు ఒక పిల్లి తన పిల్లకి ఎలాగా నేర్పిస్తుంది అంటే నువ్వు ఇక్కడ బయటకు వచ్చి అది చిన్నపిల్లలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి కోడి పిల్లలను కూడా చూడండి బయటకు వచ్చేస్తుంటే గ్రద్దెత్తిగిపోతుంది కుక్కలు అనేవి లోపలికి తీసుకొచ్చేసి దాచేస్తాయి కొంచెం కొంచెం ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత అవే బయటకు తీసుకొచ్చి చెట్టు ఎక్కించడం ఇలా నేర్పిస్తాయి సమాజంలో ఉన్నటువంటి శత్రువు సహజంగా ఏర్పడతారు మనకి అందువలన ఆ సహజ శత్రువుల నుంచి తల్లి ఎలా రక్షించుకోవాలి పిల్లల్ని మనం మనం అనేది తల్లి శిక్షణ ఇస్తుంది మొదట గురువు తర్వాత తండ్రి బయట బ్రతకాలి మంచి బట్టలు వేస్తేనే నీకు వాల్యూ వస్తుంది నాయన మంచిగా టిప్ టాప్గా ఉండాలి ఇది డాంబికమైన ప్రపంచం నాయన అని చెప్పేసి తండ్రి డబ్బులు విలువ చెప్తాడు తండ్రి సెకండ్ గురువు మాస్టారు పాపం పాఠాలు చెప్తాడు పిల్లడు రాయి రాయడం రాకపోతుంటే చదవడం చదువు రాకపోతే అయ్యో ఈ పిల్లాడు పెద్ద అయిన తర్వాత నా శిష్యుడు ఉద్యోగం రాదు వీడు పాపం నానా కష్టాలు పడాలి వీడు ఉద్యోగం చేస్తే ముప్పై మూడు సంవత్సరాలు కూర్చొని తిని తేరగా గవర్నమెంట్ జాబులు చేసుకోవచ్చు వీడు ఏమనుకున్నా పర్లేదు వీడికి చదువు రావాలా లేకపోతే నానా కష్టాలు పడాలి ఎందుకు వచ్చింది అని చెప్పి వీళ్ళు అమ్మ వీళ్ళ నానా వీడు వచ్చి ముగ్గురు నా మీద కేసు పెట్టేస్తారని తెలిసినా సరే కూడా మాస్టర్ వచ్చిన కొట్టేస్తాడు మా మాస్టర్లు ఇలా కొట్టేసేవారు ఇక్కడ డస్టర్ పెట్టి కర్రలు పెట్టి కానీ మేము కేసులు పెట్టలేదు ఇప్పుడున్న ఆధునిక ప్రపంచం కేసులు పెట్టేస్తున్నారు అయినా సరే మ్యాస్టార్లు పాపం వాళ్ళు ఏమన్నారు అటువంటి జగద్గురు అయినటువంటి గురువు దత్తాత్రేయుడు ఆయన ఎక్కడ వెలిశాడు గానగాపురంలో వెలిసాడు దక్షిణామూర్తి వారు దక్షిణామూర్తి గారు అసలు మా గురువు అంటే ఏంటి మాట్లాడాలేమో గురువుని రోజు కలవాలేమో ఆశ్రమానికి వెళ్ళి అని అనుకునేటటువంటి జనాలకి ఏమి రావక్కర్లేదమ్మా మీరు మీ ఇంటి దగ్గరే ఉండండి ఆయన మాటలు కూడా అవసరం లేదమ్మా మీరు రోజు ఫోన్లో గురుగారు బాగున్నారండి మళ్ళీ నెక్స్ట్ డే ఏమంటే మీరే కదండి డైలీ ఫోన్ చేయమన్నారు గురుగారు టిఫిన్ చేశారా అని మామూలు ఫ్రెండ్స్ లాగా అడుగుతారు ఆ అవసరం లేదండి దక్షిణామూర్తి ఏం చేస్తాడంటే కేవలం ముద్రలతో సనక సనంద గుడ్ గుడ్ స్టూడెంట్స్ కి ముద్రలతో ఆయన జ్ఞానోపదేశం చేసేస్తాడు వాళ్ళ డౌట్స్ అన్ని తెచ్చేస్తాడు అంటే మాటలకు అందని వాడు భగవంతుడు ఆ భగవత్ తత్వాన్ని ఊహకు అందని వాడు భగవంతుడు కేవలం సంజ్ఞతోనే చెయ్యాలి అంటే నోటితో ఊహించలేము మాటలతో ఎక్స్ప్లెయిన్ చేయలేము మెటాఫిజిక్స్ ఆఫ్ గాడ్ ని గాడ్ తత్వాన్ని అందుకని ముద్రలతోనే ఆయన మా ఊహకి మనసుకి అతీతమైనటువంటి ఆత్మతోనే అనుసంధానం చేసి శిష్యుడిని వాళ్ళ డౌట్లు క్లియర్ చేసేస్తాడు ఇది దక్షిణామూర్తి సాంప్రదాయం దత్తాత్రేయ స్వాముల వారు నృసింహ సరస్వతి స్వాముల వారిలా చక్క మండలం పట్టుకొని చక్కగా వచ్చేసారు గానగాపురంలో పెరిశారు నిత్య విహారి ఆయన ఆ తర్వాత అక్కడే నివాసం చేస్తాడు అక్కడే తిరుగుతాడు మధ్యాహ్నం మనతో పాటు ఉంటూ భక్తులకి పన్నెండు గంటలకి నేను భిక్షకు వస్తానన్నాడు ఇప్పుడు కూడా పన్నెండు గంటలకి భిక్షకు వస్తాడు ఇది దత్తాత్రేయ జయంతి అనమాట ఈ రోజు నాలుగు నాలుగో తేదీన డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరంలో సో ఈ దత్త జయంతి రోజున మనకి ఆ భీ భీమా అమరజానది సంగమంలో అక్కడ ఆ సంగమములో దత్తాత్రేయ స్వామి నరసింహ సరస్వతి స్వాముల వారు స్నానం చేసి అక్కడ భక్తులందరికీ భక్తి క్షేత్రం అంటారు అక్కడ వాళ్ళందరికీ భక్తి ప్రబోధించి అట్నుంచి వెళ్ళిపోతూ నిర్గుణ మఠంలో ఆయన ఉంటారు అక్కడ వచ్చి భక్తులందరికీ కూడా రెస్ట్ తీసుకునేవారు అందరికీ జ్ఞానబోధ చేసేవారు అందరిని ఆశీర్వదించేవారు అటువంటి స్వామి వారి యొక్క పాదుకలను ఆయన శ్రీశైలం అంతర్హా అంతర్ధానం అయిపోయినప్పుడు ఆయన పాదుకలను అక్కడ పెట్టేశారు గురుపాదుకులు అంటారు గానగాపురం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా నిర్గుణ మఠంలో కనుక ఆ పాదుకులను దర్శించకుండా యాత్ర చేసి వచ్చినట్లయితే యాత్ర ఫలితం రాదు అక్కడ కర్మను తీస్తాడు ఆయన అది కర్మక్షేత్రం అన్నారు ఎవరైతే స్టూడెంట్స్ వెళ్తారో అక్కడికి భక్తులు వాళ్ళ యొక్క కర్మను లాగేస్తాడు దత్తం పెట్టి కొడతాడు మనల్ని అక్కడే మళ్ళీ ఆ కర్మ దాన్ని తీయడం వల్లే కర్మ పోతుంది అందువలన అక్కడే ఒక చెట్టు ఉంటుంది అక్కడ ఆ మఠం దగ్గర అక్కడ ఒక బ్రహ్మరాక్షసుడు నివసిస్తూ ఉంటే అందరిని చంపుతూ ఉంటే ఆయనకి మోక్షాన్ని ప్రసాదించాడు నృసింహ సరస్వతి స్వామి వారి కలియుగంలో పదహారో శతాబ్దంలో మళ్ళీ అక్కడి నుంచి మా కల్లేశ్వరంలో శ్రీశైల నా మల్లికార్జునుడిని పూజించినట్టే ఈ కల్లేశ్వర స్వామి వారిని పూజ చేసినట్లే అని చెప్పి అక్కడ అభిషేకం చేస్తే శ్రీశైలంలో అభిషేకం చేసినట్టు అని చెప్పి స్వయంభూ శనీశ్వరుడు దేవాలయం కూడా ఉంటుంది ఆయన కూడా జగద్గురు శనీశ్వరుడు కలేశ్వర స్వామి వారు కూడా అక్కడ ఉంటుంది ఇక్కడ మోక్ష క్షేత్రం అంటారు ఫైనల్గా ఈ మూడు దర్శనాలు చేసుకుంటే సింపుల్గా మోక్షం వస్తుంది అంటే మనకి ఎక్కడో డౌట్ రావచ్చు ఏమన్నా అందరూ ఉన్నారు కదండి అందరికీ మోక్షం వస్తుందని ఎస్ మోక్షం ఈస్ అసైండ్ గ్యారెంటీడ్ బై దత్తాత్రేయ ఎవరికి కాదనే హక్కు లేదు ఎవరైతే నిర్మలమైన మనస్సుతో గురుచరిత్రలో చెప్పినట్టుగా స్థల పురాణం చెప్పినట్టుగా ఎవరైతే గాణగాపురం నాకు మోక్షం వస్తుంది అని నమ్మి మూడు చోట్లకి వెళ్ళి దర్శనం చేశాడో వాడికి మోక్షం రాకపోతే నన్ను అడవచ్చు ఇది ఒకటి నెక్స్ట్ ఈ అలాగే జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఆయన శిష్యులకి పాపం ఒక శిష్యుడు ఏం చేస్తాడంటే ఆయనకి మనసు బాగుండదు అని జ్ఞాపకం గుర్తుండదు ఆయన రోజు క్లాసులు చెప్పేటప్పుడు గుహలో ఆ శిష్యుడు రాడు బట్టలు తొక్కుంటున్నాడు ఏమైనా సరే నేను గురువుగారికి మంచి చేయాలి ఏమైనా సరే నేను గురువుగారికి ఐడియాలజీ రుణం తీర్చుకోవాలా గురుగారికి హెల్ప్ఫుల్ అవ్వాలా అని మనసులో పదే పదే అనుకుంటూ బట్టలు తొక్కుంటుంటే ఇక్కడ పిల్లలు ఏమంటారు ఆదిశంకర్ని సార్ క్లాస్ స్టార్ట్ చేసేయండి సార్ వాడు మొద్దు మొద్దు స్టూడెంట్ సార్ వాడు ప్లీజ్ సార్ అని మెరిట్ స్టూడెంట్స్ అయినటువంటి పద్మపాదుడు వీళ్ళు అడుగుతుంటే వెయిట్ ఫర్ సమ్ టైమ్ అంటాడు ఎవరు మన ఆదిశంకర్లు తర్వాత సేపటికి మళ్ళీ ఉండండి అమ్మా కొన్ అవర్ అలా ఒక గంట వెయిట్ చేస్తాడు తర్వాత ఇక వీళ్ళు తిట్టుకుంటుంటే అప్పుడు గురువు గారు ఏం చేస్తారు ఐ ఆమ్ బ్లెస్సింగ్ యూ తోటకాచార్యని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను సకల విద్యలు నీ ప్రసాదిస్తున్నాను అని ఖండించే ఆయనకి అన్ని విద్యలు వచ్చేస్తాయి వచ్చేసినాయి అలాగే ఆయనకి తోటకాచార్య రా అంటాడు అనగానే గుహలోకి వస్తాడు ఈ మొద్దు విధవ కోసం జగద్గురువు అయినటువంటి ఆది వారి వారు వెయిట్ చే ఆపేశారు అని అందరూ వైపు చూస్తారు మొద్దు అనుకొని వాడు రావడం రావడమే జగద్గురు ఆది వారిని కీర్తనతో పొగుడుతూ ఉంటే సంస్కృతంలో దాన్ని కాష్టం అంటారు వీళ్ళంతా నిశ్చేష్ఠులైపోతారు ఆశ్చర్యంతో అంటే గురువు బ్లెస్ చేస్తాడలా అలా మనందరికీ కూడా ఈ దత్త జయంతి రోజున మార్గశీర్ష మాసంలో ఉన్నటువంటి పౌర్ణమి రోజున పుట్టాడు దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి సతీ అనసూయ దేవికి అత్రి మహర్షికి పుట్టాడు కాబట్టి మన జీవితంలో కూడా ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినా సరే విష్ణుమూర్తి పాదాలను కూడా మనం చూడలేము తాకలేము ముట్టుకోలేము వెళ్ళలేము బ్రహ్మదేవుణ్ణి కూడా మనం చూడలేము పాదాలను చూడలేం విష్ణుమూర్తి శివుడి దగ్గరికి దర్గాపుల్లో కూడా వెళ్ళలేం అటువంటిది పిల్లల మీద వాత్సల్యంతో తానే గురు రూపంలో మాస్టార్ రూపంలో కమండలం పట్టుకుని భూమి మీదకి నడుచుకొచ్చేసాడు దత్తాత్రేయుడు మాస్టర్ని ఈజీగా కలుస్తాం మనం మాస్టర్ నాకు ఐ హావ్ ఎ డౌట్ మాస్టర్ అని క్లాస్లోకి వెళ్తే కమన్ రా ఏంటి చెప్పు అంటాడు ప్రోటోకాల్ ఉంటుంది ప్రైమ్ మినిస్టర్కి ఉంటుంది ఉంటుంది అందరికి ఉంటుంది కానీ మాస్టర్కి నో ప్రోటోకాల్ మనం మా మాస్టర్ స్కూల్లోకి కాలేజీలోకి ఎవరు నిలిపోవచ్చు ఆ విధంగా గానగాపురం అందరూ ఇన్వైటెడ్ ఇట్ ఇస్ ఎ యూనివర్సిటీ అమ్మా విశ్వవిద్యాలయం గురువు పిలవడమ్మా మనమే వెళ్ళాలి చాలా మంది ఏమనుకుంటారంటే ఏమండి గురు పిలుపు ఉంటేనే దా దా గానగాపురం దత్తాత్రేయ స్వామి పిలిస్తేనే మేము వెళ్ళగలుగుతాం లేదండి అంటాడు లేదు నీలో జిజ్ఞాస ఉండాలి నేర్చుకోవాలనే జిజ్ఞాస నీలో గురువుని కలవాలనే ఆ ఆసక్తి ఉంటే రా అంటాడు ఆ విధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత భిక్ష చేయాలి మనము భిక్ష పెట్టాలి ఇతరులకి ఆ స్వామివారి యొక్క చరిత్రలు లీలలన్నీ కూడా శ్రీ గురు చరిత్రలో ఉంటాయి పది ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి ఒక రైతుని ఆయన మిగతా రైతులందరూ కూడా వచ్చే ప్రమాదాన్ని ప్రమాదాన్ని ముందే వాళ్ళకు కలిగే ప్రమాదం వీడి శిష్యుడికి కలగకూడదు అని చెప్పి నృసింహ సరస్వతి గురుదేవులు ముందే ఊహించి ఇతన్ని చేను కట్ చేయించేసి విరగబండించేసి మిగతా వాళ్ళ అన్ని నాశనం అయిపోతాయి పొలాలు వాళ్ళకి పంచేలా చేశాడు ముసలి గేదెని పాలిచ్చేలా చేశాడు చనిపోయినటువంటి వాణ్ణి బ్రతికించాడు బ్రాహ్మణ కుమారుణ్ణి చనిపో మతంతో దర్పంతో విర్రవీగుతున్నాం మేం పండితులు అనేటటువంటి వాళ్ళని తోలు తీసేశాడు ఒక మాదిగా పంచమ కులంలోకి చెందినటువంటి అతని చేత గీతలు దాటించి ఏడు జన్మల వెనక్కి పంపించి మా మదాంధులైనటువంటి ఆ పండితుల యొక్క వా వాళ్ళతో వాదించి మదాన్ని తీసేశాడు ఆ విధంగా ఇప్పుడు కలియుగంలో అందరికి కూడా ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో పిల్లలు లేరని బాధలో ఉన్నారో ఐవీఎఫ్ సెంటర్స్ తిరగక్కర్లేదు అప్పులు ఉన్నాయని చెప్పి బ్యాంక్ లోన్స్కి అప్లై చేయక్కర్లేదు మామూలుగా ఇక పెళ్ళిళ్ళు అవ్వట్లేదని మ్యాట్రిమోనియల్ సైట్స్కి వెళ్ళక్కర్లేదు చదువు కావాలని ఆ స్పెషల్ ట్యూషన్స్ ఈ స్పెషల్ ట్యూషన్స్ లాంగ్ టర్మ్లో వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు జస్ట్ నమ్మి ఘనగాపురం దత్తాత్రేయ స్వామివారి దగ్గరికి వెళితే ఆయన డిసిప్లిన్ ఇస్తాడు ఆ డిసిప్లిన్తో మనం ఇంటికి వచ్చి మూసుకొని చదువుతాం ఒలు కష్టపడతాం చదువు వస్తుంది అప్పులు తీరుస్తాం ఉద్యోగం కరెక్ట్గా చేస్తాం అప్పులు తీరతాయి అంతేగాని దత్తాత్రేయ స్వామి మీరు జోల్లో వేడు ఒక ఆమె వచ్చి అడుగుద్దు అనమాట స్వామి నాకు పదిహేను లక్షలు ఇవ్వు స్వామి రెండు రోజుల్లో నేను లేదా నేను జోలు పెట్టేస్తాను జోలు పెట్టేస్తే డబ్బులు వేస్తారు భక్తులు షిల్డీలో వేశారు ఆల్రెడీ అని అంటారు కానీ తర్వాత స్వామి అమ్మ ఇది ఒక్కటే కోరిక పదిహేను లక్షలు చాలా అమ్మ అంటే లేదు సార్ అనదర్ టూ మంత్స్ టైం ఇస్తున్నాను దత్తాత్రేడికి త్రీ క్రోర్స్ ఉన్నాయి టోటల్ అప్పులు తీర్చేయాలన్నాడు అలా తీరుస్తాడు ఆయన కానీ ఇలా జోల్లో మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు జోల్లో డబ్బులు వేడు డిసిప్లిన్ నేర్పిస్తాడు పని ఎలా చేయాలో నేర్పిస్తాడు తెలివి ఎలా ఉండాలో నేర్పిస్తాడు హీఈస్ ద టీచర్ ద యూనివర్సల్ ప్రొఫెసర్ గురుదేవుడు అయినటువంటి దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో మన కర్మను తొలగిచ్చేసి నెక్స్ట్ జన్మలో ఉన్న అదృష్టాన్ని తీసుకొచ్చి ఈ జన్మలోకి అతుకుతాడు అదే గురుచరిత్రలో జరిగింది మనిషిని చంపేస్తే నువ్వు ఎలా బతికిచ్చావయ్యా అని అనుకుడు అడుగుతాడు బ్రహ్మదేవుడేమో ఆయుర్దాయం ఇంతే అని రాశాడు ఎనభై సంవత్సరాలని నలభై సంవత్సరాలని చచ్చిపోయాడు మరి నువ్వెలా పెంచావు నువ్వు ఇప్పుడు మళ్ళీ పెంచావు అంటే బ్రహ్మదేవుడు అబద్ధమా లేకపోతే నువ్వు చేసింది అబద్ధమా అంటే ఈ ప్రవచనకారులగాళ్ళు అంతా చెప్పేది అంత అబద్ధమా అంటే మీరు ఆడుకుంటారా వేదాలు పురాణాలు అనే అబద్ధాల కథలు చెప్పి దేవుడు అబద్ధాలు ఆడొచ్చు మనుషులు అబద్ధాలు అంటే జైలు పడేస్తారు తల్లిమో కొడుతుంది తండ్రి మీరు ఎలా అబద్ధాలు ఆడారు అని అడుగుతాడు వరే పిచ్చోడా ఇలా రా అని చెప్పి ఆయన్ని నెక్స్ట్ జన్మలోకి తోసేస్తాడు నృసింహ సరస్వతి స్వాముల నెక్స్ట్ జన్మలో వీడుకున్న ఆయుర్దాయాన్ని చూపిస్తాడు అక్కడ ముప్పై సంవత్సరాలు తీసుకొచ్చి ఇక్కడ అడ్జస్ట్ చేశాడు పిచ్చోడా కర్మ సిద్ధాంతం నడుస్తుంది ఆ నెక్స్ట్ జన్మలో వచ్చేది అడ్జస్ట్ చేశాను ఆ విధంగా భిక్షాందేహి దత్తాత్రేయ అని మనం గురుదేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నెక్స్ట్ జన్మలో మన అదృష్టాన్ని తీసి ఈ జన్మలోనే అడ్జస్ట్ చేసి మనల్ని కుబేరులు చేయగలడు అప్పులు తీర్చేసేలా చేస్తాడు గురుదేవుడు అనుకున్న పని సక్సెస్ఫుల్ అవ్వడానికి కూడా మోక్షం అంటాం అరే ఈ పని అయిపోయింద్రా బాబు మోక్షం వచ్చింది అంటారు అంటే నిజ జీవితంలో యహపర్వాలు రెండూ చూడాలి కాబట్టి మనకి భూలోకంలో ఉన్న మన కోరికలు ఏదైతే లక్ష్యం ఉందో ప్రధాన లక్ష్యము ఆ లక్ష్యాన్ని తీరడాన్ని మోక్షం అంటాము అలాగే శరీరం వదిలేసిన తర్వాత కట్టె వదిలేసిన తర్వాత మనము స్వామి వారి పాదాలను చేరుకోవడం మాత్రమే మోక్షం కానీ అందరూ స్వామిలో ఐక్యం అవటం అనేది జరుగుతుందా అందరూ అవుతారు కాకపోతే చనిపోయిన ప్రతి ఒక్కళ్ళు కాదు ఎవాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు అవుతారు కొంతమంది ముందుగా అవుతారు మనము వెనక్గా అవ్వచ్చు మోక్ష ద దా అంటే ఇచ్చువాడు అంటే ఆ రోజున కనుక స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలి స్వామివారిని ప్రసన్నం చేసుకున్నప్పుడు మనకి మోక్ష మోక్షద అంట ఏకాదశి అంట స్వామివారు ఎప్పుడు ప్రసన్నం అవుతాడు కేవలము మనము పసుపు కుంకాలు వేసేసి మనం ఎవరికి సహాయం చేయకుండా ఉంటే కుదరదు దైవభక్తి ఉండాలి అందులో డౌట్ లేకుండా ఇప్పుడు స్వామి నువ్వే నాకు తప్ప ఇంకెవరూ లేదు అన్నాడు ఇప్పుడు ద్రౌపదీదేవి వస్త్రాపహరణం చేసేటప్పుడు ఆమె ఒక చేత్తో ఇలా మానవున్ని రక్షించుకోవాలని ఒక చేత్తో ఇట్లా పట్టుకొని చేరని ఒక చేత్తో స్వామి రా అంటుంది రాడు ఆయన ఇంకా నా మానం ఏమైపోయినా పోని అవమానం పారైపోని నాకు మొత్తం జనం చూసుకుంటే చూసుకొని కృష్ణ రా అని పిలవగానే వచ్చేసాడు ఆయన అలాగే గజేంద్ర మోక్షం కూడా యుద్ధం చేసి చేసి వెంటనే మొసలు ఇలా పట్టుకోగానే స్వామి వచ్చాయంటే రాడు తన ప్రయత్నం లాస్ట్ వరకు వచ్చేసి ఇక అయిపోయిన స్వామి నేను ఇంకా నువ్వే నన్ను రక్షించాలి అన్నప్పుడు లక్ష్మీ తల్లి యొక్క చీరను పట్టుకుని ఇలా వచ్చేటప్పుడు ఆమె చీర కూడా ఊడిపోతుంది వదిలేయాలి అనే స్పృహ కూడా లేకుండా స్వామి వచ్చేస్తాడు అంత కరుణామయుడు శ్రీనివాసుడు అందువలన ఈ మోక్షాన్ని ఇవ్వడము అని అంటే దీన దీనజనులలో ఉంటాడు నారాయణుడు అందుకే దరిద్ర నారాయణుడు అంటారు ఆయన్ని అందువల్ల పేదవాళ్ళ పట్ల అనాథల పట్ల సాధువుల పట్ల వికలాంగుల పట్ల కంపల్సరీ దయతో ఉండాలి ఇది ఫస్ట్ పాయింట్ పూజలు మామూలుగా చేయాలి ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నం తినకూడదు అసలు ఒక్క పూట కూడా అసలు ఏ ఏకాదశి తినకూడదు ఈ ఏ అన్నమే తినకూడదు అసలు నిర్జల ఉపవాసం చేయాలి ఎందువలన అంటే మారుడు అనేటటువంటి మారాసురుడు మారుడు అనే రాక్షసుడు శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేస్తూ ఆయన అలసిపోయి పడుకున్నప్పుడు ఆ మారుడు వచ్చి గుహలోకి రాబోతుంటే ఆ స్వామివారిలో నుంచి ఆయన శక్తే ఏకాదశి రూపంలో ఒక స్త్రీ రూపంలో వచ్చి మారుడిని చంపేస్తుంది అందువలన ఆమెకి నీకు ఏం వరం కావాలి అని మహావిష్ణువు అడిగితే ఏకాదశి రోజున ఎవరైతే నా ఉపవాసాలు చేసి నన్ను స్వామి నిన్ను పూజిస్తారో ఆ రోజున మోక్షం ఇచ్చేసే స్వామి అని అడిగింది తన కోసం తన ఏది వరం అడగలేదు అందుకే అత్యంత పవిత్రమైంది ఈ ఏకాదశి తిథి అండ్ శాస్త్రంలో కూడా ఏం చెప్తాం అంటే ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగత తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థాన ఫలా వ్యాప్తి అర్థం అంటాం గ్రహాలన్నింటిలో కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి వాటిని ఇచ్చేటటువంటి ఫలితం ఏ గ్రహాలకు అంటే లెవెన్ నెంబర్ ఇస్ సో ఆస్పీషియస్ అని చెప్పడం అందులో ఉద్దేశం సో ఆ రోజున తెల్లవారుజాని నిద్ర లేవాలి తలంటు స్నానం చేయాలి నూతన వస్త్రాలు కాకపోయినా శుభ్ర వస్త్రాలు ధరించాలి స్వామివారికి శ్రీమన్నారాయణమూర్తికి నారాయణమూర్తికి లక్ష్మీదేవికి కలశం పెట్టాలి కలశం పెట్టి ఒక వెంకటేశ్వర స్వామిని లేకపోతే మన నారాయణమూర్తిని ఒక్కడనే ఆవాహనం చేయకూడదు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి లేనిదే లక్ష్మీ నారాయణుడు రాడు ఎందువల్లంటే పర్మిషన్ ఇచ్చేది అమ్మవారు అమ్మ పర్మిషన్ ఇస్తేనే అయ్యగారు రావాలి బయటికి లేకపోతే వేర్ డిగో వేర్ఆర్ యూ షో మీ వీడియో కాల్ ఇంకోళ్ళతో కూర్చుంటున్నావా రా తొందరగా ఇంటికి అని ఆడవాళ్ళు ఎలా అడుగుతారో అలా లక్ష్మీదేవి కూడా నిర్మోహటంగా విష్ణుమూర్తిని అడుగుద్ది అసలే ఆయన ఇద్దరు పిల్లల మొగుడు తల్లివేలు మంగమ్మ గారు మన బీవిన నాంచారి మరి ఈ పద్మావతి తల్లి ఎందుకు వచ్చిన గొడవరా నాయన అని ఆయన ఈ వీడియో ఫోన్ వీడియో కాల్ చేయాలి ఎందుకు వచ్చిందని ఇద్దరిని అందుకే ఆ మంత్రం కూడా ఎలా ఉంటుందంటే స్వామి నీ యొక్క స సపత్రితో రా నువ్వు రా నీ పరివారం రా సాంగం సాయుధం సపరివారం మాత్రం నీ గ్యాంగ్ గ్యాంగ్ వచ్చే స్వామి అని చెప్పేసి మనం సత్యనారాయణ స్వామి వ్రతంలో కానీ లేకపోతే కలశంలో కానీ మనం పూజ చేస్తాం అనమాట అలా లక్ష్మీనారాయణని ఇద్దరిని పూజ చేసి వనమాలి గది శాంకి శంకి చక్రీ చనందకి శ్రీమాన్నారాయణో విష్ణువాసు ఆవాహయామీ అని చెప్పేసి వాళ్ళిద్దరిని పిలిచేసిన తర్వాత తులసిమాలను వేయాలి స్వామివారికి ఇష్టమైనటువంటిది ఆ సీజన్ లో దొరికేటటువంటి పుష్పాలని పెట్టాలి ఆ తర్వాత ఇక్కడ ఒక పుష్పాన్ని మనం కూడా స్త్రీమూర్తి ఎవరైతే పూజ చేస్తున్నారో ఆమె కూడా ఒక పుష్పాన్ని ధరించాలి తిరుపతిలో పెట్టుకోకూడదు కానీ ఇక్కడ ఇంట్లో పూజల్లో ఒక పువ్వైనా పెట్టుకోవాలి బొట్టు పెట్టుకోవాలి తర్వాత షోడస ఉపచారాలతో విష్ణు సహస్రనామం చైతే ఇంకా మంచిది లేదా ధ్యానుబాహు దృతశరదం భం పీతం వాసోసానం నవ కమల దళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూడ కమల మిలల్లో నీరదాభం నానాలంకారదీప్తం దతతు మురజటా మండలం రామచంద్రం శ్రీరాములు వారిది కాని దేవం దేవకి పరమానందం కృష్ణం సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారిని కానీ మనం ఆవాహనం చేయాలి ప్రిన్సిపల్ మేడం మా ప్రిన్సిపల్ మేడం పాఠాలు చెప్పేటప్పుడు ఇలాగే అప్పు చెప్పేవాడిని నువ్వేమో ప్రిన్సిపల్ మేడం చేతులు అలా కట్టుకుంటున్నావు అనమాట స్టూడెంట్ సో స్వామి వారికి అంత క్లియర్ గా మనము అంటే లోపల దాపరికం లేకుండా చిన్న పిల్లాడి మనస్తత్వంలా పూజ చేయాలి అది నేను ఇంతకీ ఆ ఎగ్జాంపుల్ అందుకు చెప్తున్నాను భక్తులకి వినయంగా వినయము ప్రేమ స్వామి పట్ల కల్మషం లేకుండా పసి హృదయంతో అప్పుడు నారాయణమూర్తి పొంగిపోతాడు లేకపోతే ఒక ఐదేళ్ల చిన్న పిల్లగాడు ధ్రువుడిని తీసుకొచ్చి డాడీ అనగానే తొడ మీద కూర్చోపెట్టుకుని ఏదో చాక్లెట్టో బిస్కెట్టో కొనిస్తాడు ఏడుస్తుంటే ఈయనకి ఏకంగా ద్రువపదాన్ని ఇచ్చేశాడు ఋషులు వేల వేల సంవత్సరాలు దేవతలు లక్షల లక్షల సంవత్సరాలు కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తే ఇవ్వనటువంటి దాన్ని చాక్లెట్ లాగా దృగుడికి ఇచ్చేసిన కరుణామయుడు శ్రీనివాసుడు అందువల్ల మనకు మోక్షం అవ్వడం పెద్ద విషయం కాదు ఆయన చేతిలో పని అంటే అందరికీ డౌట్ వస్తుంది ఈ ప్రవచనకారులు చాలా మంది చాలా కష్టం చాలా కష్టం చాలా కష్టం అని చెప్తుంటే నేను దాన్ని ఎందుకులే తలుచుకోవడం మనం చేయడం ప్రయత్నం మానేసే మహానుభావులు ఉన్నారు భక్తులు అలా కాదు మనము చక్కగా ట్రై చేయాలి అండ్ ఇట్స్ అ వెరీ ఈజీ టాస్క్ ఆల్సో లార్డ్ కృష్ణ విల్ డెఫినెట్లీ బ్లెస్సస్ అండ్ హీఈస్ రెడీ టు బ్లెస్ అనమాట సో ఆ విధంగా ఆయనకి హారతి ఇచ్చేసి నైవేద్యం ఏం చేయాలమ్మా పా ఏదైనా సరే దద్దోజనము చక్కెర పొంగలి పాయసాన్నము ఇవి ఇచ్చేసి చక్కగా తర్వాత ఆ సీజన్లో దొరికే పళ్ళు అది దొరకకపోతే ప్రసాదాల కోసం కుస్తీ పడక్కర్ల అవి ఇచ్చేసి మామూలు స్వామివారికి చక్కగా దండం పెట్టుకొని ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మామూలుగా ఏ టిఫిన్ అయినా తినచ్చు పేషెంట్స్ ఉన్నారనుకోండి షుగర్ పేషెంట్స్ చిన్నపిల్లలు ముసలి వాళ్ళు వాళ్ళు తినేయచ్చు వాళ్ళకి ఎగ్జాంప్షన్ లేదు ఈ విధంగా కనుక వాళ్ళు చేసిన తర్వాత సాయంత్రం ఎవరికైనా బ్రాహ్మణులకు లేకపోతే పేదవాళ్ళకి దాన ధర్మాలు చేసుకుంటే సరిపోతుందమ్మా మోక్షం గ్యారంటీ అమ్మ ఉపవాసం స్వామి అమ్మవార్లు ఇద్దరికి కలిపి ఆరాధన ఈ రెండు చేస్తే చాలు ఇంకా విశేషంగా ఏమి చేయాలి ఏమీ అవసరం లేదు ఏకాదశి ప్రతి నెలా వచ్చేదే

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ మీడియా ప్లీజ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోన్ ఫోర్ గేట్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్